అందరికీ నమస్కారం. Welcome to John Sir Kakinada YouTube channel. విద్యార్థి సాధించిన ప్రతి విజయంలో వారు విజయం సాధించినట్లుగా ఆనందపడతారు ఉపాధ్యాయులు. అటువంటి ఉపాధ్యాయులు వారి జీవితంలో ఒక్కసారైనా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకోవడం వారికి ఎంతో సంతృప్తినిస్తుంది, గుర్తింపు తెస్తుంది, బాధ్యత పెంచుతుంది. ఆ కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న కొంతమంది ఉపాధ్యాయులు ఏమంటున్నారో ఈ వీడియో ద్వారా చూసే ముందు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ మీద టచ్ చేయమని కోరుకుంటున్నాం.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. I'm losing almost all my energy. It's getting hard to talk to you, and I'm the only one who speaks. It's all the things you never show. There are the things I want to know.
వచ్చిన గురువులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు ఎం శాంసన్, కాజులూరు మండలం ఉయ్యూరులో పిఎస్హెచ్ఎంగా పనిచేస్తూ ఉన్నాను. నాకు విద్యాశాఖ వారు నా సేవలను గుర్తించి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును బహుకరించి ఉన్నారు. ఈ అవార్డు నాకు ఇవ్వడం ద్వారా నాకు ఇంకా భారం పెరిగింది. విద్యార్థులను తీర్చిదిద్దులో నా వంతు నేను కృషి చేస్తాను అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ అవార్డు ఇచ్చినటువంటి విద్యాశాఖ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం ఈయనకి అవార్డు వచ్చినట్టు కాదు, అవార్డుకి అవార్డు వచ్చినట్టు. శాంసన్ గారు చాలా మంచి మనిషి. ఒక 4-5 సంవత్సరాల నుంచి శాంసన్ గారు మీరు ఈ అవార్డుకి అర్హులని చెప్తే దాని ఉంది సార్, భగవంతుడు ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకుంటానని అన్నారు. ఈ సంవత్సరం భగవంతుడు కరుణించారు. వారు నమ్మినటువంటి దేవుడు వారికి ఎప్పటికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇలాంటి అవార్డులు మరిన్ని గెలుచుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం ఆపస్ కాకినాడ జిల్లా శాఖ తరఫున శాంసన్ గారు మా బంధువు, ఆయనకి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. కృష్ణమూర్తి గారు కాజులూరు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు.
జిల్లా విద్యాశాఖ అధికారి గారు వీరి పాఠశాలకు వచ్చినప్పుడు వీరి పాఠశాల నడిపిస్తున్నటువంటి తీరు చూసి ఆయన ఎంతో ఆశ్చర్యపోయారు. అంత పెద్ద స్కూల్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏకాభిప్రాయంతో నడపడం, అదేవిధంగా పిల్లలు ఎన్నో ట్రిపుల్ IT సీట్లు కానీ లేకపోతే ఎన్ఎంఎంఎస్ కానీ సాధించడంలో సారు DO గారు చాలా ఆశ్చర్యపోయారు. ఈ స్కూల్కి ఈయన ఎటువంటి లెటర్ అంటే ఎటువంటి దరఖాస్తు ఉత్తమ ఉపాధ్యాయుడికి చేయకపోయినప్పటికీ కూడా DO గారు ప్రత్యేకమైనటువంటి రికమెండేషన్ చేసి కృష్ణమూర్తి గారికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇవ్వడం అన్నది చాలా ఆనందదాయకం. జాతీయ అవార్డులు కూడా కృష్ణమూర్తి గారు సాధించాలని చెప్పి కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం కాకినాడ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం కృష్ణమూర్తి గారికి.
ఎంఈవి సత్యనారాయణ, నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పండూరు నందు ఇంగ్లీష్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నన్ను డిపార్ట్మెంట్ వారు గుర్తించి DO గారు, గౌరవ DO గారు, గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు నేను తీసుకున్నాను. నా సర్వీసులో ఇంతవరకు నేను నా సబ్జెక్టులో ఆంగ్లంలో 100కి 100% ఉత్తీర్ణత సాధించాను. అదే రకంగా నేను జిల్లా భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్కి జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను గత సంవత్సరం సుమారు 100 మంది ఉపాధ్యాయులకి 50 మంది స్కౌట్ మాస్టర్లు, 50 మంది గైడ్స్ టీచర్స్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్కౌట్స్ యూనిట్లు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో ఉత్తమ స్థానంలో నిలబెట్టాలని, తద్వారా విద్యార్థుల్లో దేశభక్తి, దైవభక్తి పెంపొందించి విద్యార్థులు మంచి సరైన దారిలో నడవడానికి కృషి చేయాలని నేను అనుకుంటున్నాను. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you.
MPP school Yeleswaram, main Yeleswaram తీసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. మా మండలం తరఫున ఈ అవార్డు తోటి బాధ్యతలు పెరిగాయి మా మండలం.
నెమ్మాది సింహాచలం. నేను రౌతులపూడి మండలం కోటవీధి స్కూల్లో, రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామం కోటవీధి స్కూల్లో పనిచేస్తూ ఉన్నాను. మరి నాకు నా పనితీరును గమనించి 2004వ సంవత్సరం నుండి నేటి వరకు కూడా చిన్నపిల్లలతో అనేక వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టడం ప్రభుత్వం వారు గుర్తించి నన్ను మరి ఈ రకంగా చేయడం జరిగింది. నా జీవితంలో ఇది 2012లో మండల లెవెలు, 2024లో ఈ విధంగా, 2004లో వాతావరణ కాలుష్యము బహుళ ప్రయోజనాలు అనే అంశం మీద మరి కిడ్నీలు వాటి ఫంక్షను అవి చక్కగా పనిచేయాలంటే ఏ విధంగా ఎలాంటి ఆహారం తీసుకోవాలి చేస్తూ ఇటీవల చిన్నపిల్లలకి వినూత్నమైన మరి రీతిలో బోధన చేయడానికి గాను ప్రభుత్వం నన్ను గుర్తించి ఈ రకంగా చేసినందుకు ప్రభుత్వం వారికి, పాత్రికేయ సోదరులకి అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మండల స్థాయి నుంచి అధికారుల వారికి, అలాగే జిల్లా స్థాయిలో గౌరవ మరి జిల్లా విద్యాశాఖ వారికి, గౌరవ కలెక్టర్ గారికి, అలాగే గౌరవ రాజనీతులు Pantam naanagi గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అతిథిగా విచ్చేసినటువంటి నేటి విశిష్ట అతిథి ఎంపీ ఉదయ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు మంత్రిపేట శ్రీనివాస్ నాగసత్యరామ శ్రీనివాస్ కుమార్ శర్మ, శ్రీనివాస్ కుమార్ అంటారు. నేను ఆంగ్ల ఉపాధ్యాయుడిగా జిల్లా పరిషత్ హై స్కూల్ న్యూ కొత్తపల్లి బాయ్స్లో పనిచేస్తున్నాను. ఈ ఉపాధ్యాయ దినోత్సవం, సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి 2024 ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఎంపిక చేసినందుకు జిల్లా విద్యాశాఖాధికారి కమిటీ వారికి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అవార్డు నాకు రావడం మా కుటుంబ సభ్యులకి, మా ఉపాధ్యాయ బృందానికి, మా పాఠశాల వారికి అందరికీ కూడా నేను.
స్కూల్లో పనిచేస్తున్నాను. దాదాపు 23వ సంవత్సరం ఇది నేను వర్క్ చేయడం. నేను హాకీ నేషనల్స్ ఆడడంతో పాటు దాదాపుగా లాస్ట్ 20 ఇయర్స్లో 75 సార్లు ఈస్ట్ గోదావరి, అదేవిధంగా ఇప్పుడు కాకినాడ జిల్లా టీమ్స్ని ఫైనల్స్ తీసుకురావడంతో పాటు దాదాపు ఒక 70-80 మంది నేషనల్స్ ఆడటంతో పాటు దాదాపు ఒక 40 మంది దాకా ఉద్యోగాల్లో మరి సెటిల్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఫిజికల్ ఎడ్యుకేషన్లోనే 25 మంది రావడం, ఇన్కమ్ ట్యాక్స్, కస్టమ్స్, ఏఎస్సి, అదేవిధంగా police department, excise department, railways, ఇలాగా చాలామంది పిల్లలు సెటిల్ అవ్వడం మా అందరికీ కూడా అవార్డు వచ్చిన అనేది అంటే ఆ వాళ్ళ యొక్క అచీవ్మెంటే ఒక ఈరోజు నాకు అవార్డు రావడానికి కారణం. ఎందుకంటే పిల్లలందరూ కూడా బాగా ఆడి నాకు కూడా పేరు తీసుకొచ్చారు. మనం కష్టపడడంతో పాటు వాళ్ళ కష్టం కూడా ఈరోజు నా అవార్డులో భాగంగా నేను భావిస్తున్నాను.
పీఈటీ పీడీ అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్ని. మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరి జిల్లా వ్యాప్తంగా స్కూల్ అసిస్టెంట్స్కి, హెచ్ఎంస్కి, సెకండ్ గ్రేడ్ టీచర్స్కి మొత్తం 70 మందికి మా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మా జిల్లా నుండి అయితే కాకినాడ జిల్లా నుండి పీఈటీల తరఫున ఇద్దరు అప్లికేషన్ పెట్టడం జరిగింది. అప్లికేషన్ పెట్టినటువంటి ఇద్దరికి కూడా అవార్డు ఇవ్వడంతో పాటు అప్లికేషన్ పెట్టకపోయినా బెస్ట్ సర్వీసెస్ ఎవరున్నారని మరి డిఈఓ గారు విజ్ఞత మేరకు మరి రవిరాజ్ గారిని సెలెక్ట్ చేయడం జరిగింది డిఈఓ గారు వారి కోటాలో. ఆ విషయంలో నన్ను కూడా వారు జెన్యున్ అడిగినప్పుడు ఒకటే చెప్పాను నేను. మరి రవిరాజ్ గారు ఆయన ప్లేయరే కాకుండా వాళ్ళ క్రీడ ఎంతోమంది కొన్ని వందల మంది క్రీడాకారులు తయారు చేయడమే కాకుండా చాలా బ్యాక్వర్డ్ ఏరియాలో, స్లమ్ ఏరియాలో పాకలు వేసుకొని బతుకుతున్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లల్ని వారు హాకీ స్టిక్లు ఇచ్చి స్టేడియంకి రప్పించి మార్నింగ్ ప్రతిరోజు 6 to 8 coaching ఇచ్చి వాళ్ళని రాష్ట్ర జాతీయ స్థాయి క్రీడాకారులుగా తయారు చేయడమే కాకుండా ఆ సర్టిఫికేట్స్తో పీఈటీ ట్రైనింగ్ పంపించి వాళ్ళకి పీఈటీ ఉద్యోగాలు వచ్చేటట్టు సుమారు 20 నుంచి 25 మంది పీఈటీలు వాళ్ళ శిష్యులు ఉన్నారంటే అందరూ పేద పిల్లలు. అందులో అలాంటి పేద పిల్లలకి ఉద్యోగాభివృద్ధి కల్పించడానికి ప్రధాన కారకులైనటువంటి గురువు ఎవరన్నా ఉన్నారంటే రవిరాజ్ గారు. అలాంటిది ఎన్నో డిపార్ట్మెంట్లో వాళ్ళ శిష్యులు పనిచేస్తున్నారు సార్, ఆయన వాలంటీర్ సర్వీస్ చేస్తారు, పిల్లలకి పేద పిల్లల్ని ఎక్కువ ఆదరిస్తారని చెప్పేటప్పటికి మరి ఆయన డిఈఓ గారి యొక్క కోటాలో ప్రత్యేకంగా వారి అప్లికేషన్ పెట్టకపోయినా ఆయన జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కానీ దాన్ని పరిగణించకుండా కేవలం ఒక ఉపాధ్యాయుడిగా, ఒక వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఆయన యొక్క సర్వీసెస్ని, పిల్లలకి కల్పిస్తున్నటువంటి సర్వీసెస్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకి DO గారి కోటాలో మరి అవార్డు ఇవ్వడం అనేది చాలా గర్వపడుతున్నాం. ఆ సందర్భంగానే అప్లికేషన్ పెట్టినటువంటి కృష్ణ గారు కరప హై స్కూల్, అదేవిధంగా సువర్చలదేవి గారు గొర్రెపూడి నుంచి కూడా వాళ్ళిద్దరికి ఇవ్వడం జరిగింది. ఏమైనా ఈ రోజు కార్యక్రమంలో పీఈటీస్ అధికంగా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతాన్ని కూడా కృషి చేసినందుకు పీఈటీస్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ DEO గారు వచ్చిన తర్వాత పీఈటీ పీడీలకి ఇచ్చినటువంటి ప్రత్యేకత చాలా ప్రాధాన్యత ఇస్తూ వెళ్తున్నారు విద్యాశాఖలో. మరి ఏ కార్యక్రమం జరిగినా పీఈటీ పీడీలు విద్యాశాఖ DEO గారికి ఎప్పుడు సపోర్ట్ ఉంటారని సందర్భం తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో స్కూల్ గేమ్స్ కూడా మరి రవిరాజ్ గారు, ఇక్కడ మా సెక్రటరీ నూకరాజ్ గారు ఉన్నారు, తర్వాత సునీల్ గారు ఉన్నారు. వీళ్ళ పెద్దల సహకారంతో స్కూల్ గేమ్స్ క్రీడలు కూడా భవిష్యత్తులో ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ కూడా బాగా కండక్ట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
John Sir Kakinada YouTube ఛానల్కి అవకాశం కల్పించినందుకు విద్యాశాఖ అధికారి వారికి, విద్యాశాఖ అధికారులకు, పీడీ సార్లకు, అలాగే పీఈటీ సార్లకు మరియు ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you one and all.